Welcome to DY news.
ఎన్టీఆర్ జిల్లాలో ration mafia పీట్రేగిపోతుంది అనటంలో సందేహం లేనేలేదు. మొన్ననే Vijayawada కృష్ణలంక నెహ్రూనగర్ డీలర్ విషయం మరువక ముందే నిన్న కంచికచర్ల నుంచి జుజ్జూరు సత్యం దగ్గరికి వెళుతున్న ప్రభుత్వ బియ్యంతో వెళుతున్న ఆటోను డ్యూటీలో ఉన్న వీఆర్ఓ ఆపగా అతనిపై చేయి చేసుకుని మరీ బరి తెగించిన ration mafia. అధికారులను తోచుకుంటూ ఆటోను పంపేసిన ration mafia ముఠా. తదనంతరం వీఆర్ఓతో వాగ్వివాదానికి దిగిన రేషన్ ముఠా. దీనిపై అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
ఆ వీడియోలు ఎత్తుంటే ఫోన్ లాక్కుంటావా? బాబు బాబు, మీరు చాలా పెద్ద కేసులు ఎదుర్కొంటారు మీ విలేకరులు.
మాట్లాడకూడదు మనం. నేను ఫీల్ అవుతా, భలే చెప్పింది. నీ ఫీల్ అవ్వడం ఏంది? మీడియా దొరికింది, పట్టుకుంది అంతే. ఏంది వీళ్ళంతా ముఠా వాళ్ళు? స్వభావాలు కరగొడతాను ఎస్ఐ గారు.
ఎస్ఐ గారి కొట్టు.
అవసరం అడందు, అవసరం బండి అడందు, అవసరం బండి బండి అడందు. ఏంటి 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 ఎక్కువ మాట్లాడుతున్నాండి?
ఫోన్ లాక్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.